చిత్తూరు టౌన్ నుంచి యాదమరికి ఆటోలో వెళ్తూ ఉన్న వయసు మళ్లిన మహిళ వద్ద ఉన్న బ్యాగును కత్తిరించి అందులో ఉన్న యాభై ఎనిమిది గ్రాముల బంగారు ఆభరణాలను దొంగలించిన ఇద్దరు ముద్దాయిలను అరెస్టు చేసి వారి వద్ద నుంచి సుమారు నాలుగు లక్షల పదివేల రూపాయల విలువ గల బంగారు ఆభరణాలను చిత్తూరు టూ టౌన్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. శనివారం ఆ ముద్దాయిలనిద్దరినీ అరెస్టు చేసి మీడియా ముందు దానికి సంబంధించిన వివరాలను వెల్లడించారు. ఈ దొంగతనం డిసెంబర్ ఇరవై ఆరో తేదీ జరిగిందని చిత్తూరు ఎస్పీ మణికంఠ చందోలు ఆదేశాల మేరకు దర్యాప్తు ప్రారంభించిన చిత్తూరు రెండవ పట్టణ పోలీసులు శనివారం ఆ ఇద్దరు ముద్దాయిలను అరెస్టు చేసి వారి వద్ద నుంచి యాభై ఎనిమిది గ్రాముల బంగారు ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు.
డాక్యుమెంట్స్ పెట్టుకుని ఆడికెళ్ళి చూస్తే గోల్డ్ కనపడలేదని అక్కడ చెక్ చేసుకుని బాధపడి మళ్ళీ తిరిగి టూ టౌన్ పోలీస్ స్టేషన్ నిన్న ఉదయం వాళ్ళ కొడుకుని పిలుచుకొని వాళ్ళ బంధువుని తీసుకుని వచ్చి టూ టౌన్లో కంప్లైంట్ ఇచ్చింది. ఇమ్మీడియట్లీ దాని మీద స్పందించి ఇమ్మీడియట్లీ మనకి ఏదైనా క్లూస్ దొరుకుతాయని చెప్పి వెంటనే మన టెక్నికల్ టీము, అట్లాగే క్రైమ్ పార్టీ, మన ఉమెన్ ఆఫీసర్లు కూడా ఇద్దరు కానిస్టేబుల్ పంపించి ఎంటైర్ వాళ్ళు వచ్చినటువంటి ఆటో ఏ విధంగా ఎక్కారు, ఎక్కడ ఎక్కారు, ఎవరు ఆటోలు ఎక్కారని మనకు ఉన్నటువంటి ఎంటైర్ రూట్లో ఉన్న సీసీ ఫుటేజ్ చెక్ చేస్తే సీసీ ఫుటేజ్లో మనకు ఒక రెండు ఆటోలు ఐడెంటిఫై అయ్యి అందులో ఒక ఆటోలో ఈ లేడీతో పాటు ఆ ముగ్గురు కూడా ఎక్కినట్టుగా మనకు తెలిసింది. తిరిగి యాదవ రూట్లో హైవే రోడ్లో ఒక కెమెరాలో కూడా వీళ్ళు దిగి తిరిగి రిటర్న్ చిత్తూరు టౌన్లోకి రావడం అనేది మనకు ఉన్నటువంటి ఆనవాళ్ళు. అందులో మళ్ళీ కొన్ని క్లోజ్డ్ కెమెరాస్ మన కమాండ్ కంట్రోల్ ద్వారాను కొన్ని ప్రైవేట్ కెమెరాస్ చెక్ చేస్తే వాళ్ళ ఫొటోస్ కూడా ఐడెంటిఫై అయినాయి. వీళ్ళు ఎవరైనా చెక్ చేస్తే మన చిత్తూరు టౌన్కే చెందినటువంటి ఓబన్పల్లి కాలనీలో నివాసం ఉండే మేకల దుర్గా, టి లలిత, కె లలిత అని ముగ్గురు కూడా వీళ్ళు గతంలో నెల్లూరు చెందిన వాళ్ళని అంటారు. వీళ్ళకి ఇదే అలవాటని వీళ్ళ మీద దాదాపుగా ఇప్పటికీ ఈ రోజు కేసుతో కలిపితే తొమ్మిది కేసులు, ఒక రెండు ఆత్మకూరు పోలీస్ స్టేషన్ అనంతపురం జిల్లాలోను, పాకాల్లో ఒక కేసు ఉంది చిత్తూరు జిల్లాలోను, అట్లాగే చిత్తూరు వన్ టౌన్లో ఒకటి, టూ టౌన్లో గతంలో రెండు వేల పంతొమ్మిదిలో ఒకటి ఉంది, ఈ రోజు ఇది ఒకటి రెండు కేసులు, పూతలపట్టులో కేసు ఉంది, కల్లూరులో ఒకటి ఉంది, సోమల కేసులు కూడా కేసులు ఉన్నాయి. సో వీళ్ళని నిన్న ఈరోజు ఉదయం అరెస్ట్ చేసి బంగారు వాళ్ళ దగ్గర ఏదైతే గోల్డ్ తీసుకెళ్లారో అవంతా ఇంటాక్ట్ గా ఉన్నది ఉన్నట్టుగా ఆ బంగారును కూడా ఓవనపల్లి స్కూల్ దగ్గర వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. సస్పెక్ట్ గా ఉంటే వెళ్ళి వాళ్ళని చెక్ చేసి ఇంటికి పోతే అక్కడ దొరికారు. అందులో మా ఉమెన్ ఆఫీసర్స్ పట్టుకొని అరెస్ట్ చేసి సెర్చ్ చేసి ఇదంతా కూడా గోల్డ్ సీజ్ చేయడం జరిగింది. వీళ్ళకి సంబంధించి ఇక నిరంతరం నిఘా పెట్టాలనే ఉద్దేశంతో గౌరవనీయులు చిత్తూరు జిల్లా ఎస్పీ శ్రీ మణికంఠ చందోలు ఐపీఎస్ సార్ వారి ఆదేశాల మేరకు, అట్లాగే చిత్తూరు సబ్ డివిజనల్ పోలీస్ అధికారి సాయినాథ్ సార్ ఆదేశాల మేరకు వీళ్ళకి సస్పెక్ట్ షీట్లు కూడా ఓపెన్ చేయడానికి ఫింగర్ ప్రింట్స్, ఫొటోస్ అన్ని కూడా ఏదైతే లేటెస్ట్ టెక్నాలజీ ఉందో దాని మేరకు సేకరించడం జరిగింది. కాబట్టి వాళ్ళ మీద ఇక నుంచి ఇదే టూ టౌన్లో షీట్లు కూడా ఓపెన్ చేయబోతున్నాం. దయచేసి ఎవరైనా ఇలాగా ఏదైనా వాళ్ళకి అనుమానం వచ్చి పక్కన కూర్చుంటే దయచేసి గుడ్డిగా నమ్మొద్దు. ఎందుకంటే దొంగతనం జరిగిన తర్వాత తిరిగి తీసుకురావడం చాలా కష్టం. ముందస్తుగా ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఒకటే, పోలీస్ తరఫున అప్పీల్, మీరు ఆటోలో కానీ బస్సులో కానీ ఇంకెందులో ప్రయాణించినా మీ పక్కన కూర్చున్న వారి పట్ల కొంత అప్రమత్తంగా ఉండాలని మా రిక్వెస్ట్. అలాగే మీకు అలాగ అనుమానం అనిపిస్తే వెంటనే పోలీస్ దృష్టికి తీసుకురండి. లైవ్ లో మీకు అనుమానం అనిపిస్తే అక్కడే మనము అరెస్ట్ చేసి వాళ్ళని ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద కేసులు ఉన్నాయో లేదో తదుపరి విచారణ చేసి వాళ్ళని నేరం చేయకుండా ఆపడానికి ప్రయత్నిస్తాం. అందులో మీరు అందరూ కూడా సహకరించాలని పోలీస్ తరఫున రిక్వెస్ట్. వాల్యూ ఈ రికవరీ చేసినటువంటి మొత్తం గోల్డ్ యాభై ఎనిమిది గ్రాములు, సుమారుగా ఒక మూడున్నర లక్ష దీన్ని విలువ చేయను. ఇందులో ఆమెకు కూడా పిలిపించి ఐడెంటిఫై చేశాం. ఈ బంగారంతో ఆమెదే ఒప్పుకుంది. ఇప్పుడు వాళ్ళు అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కి కోర్టు ముందుకి తరలిస్తాం.